HK6 టీవీకి స్వాగతం. Breaking news.
వాగు దాటడానికి బాగా ప్రయాసపడుతున్నటువంటి రైతులు. ఉప్పునుంతల మండలంలో ఉన్నటువంటి ఈ దుందుభి వాగు ములగర దగ్గర ఉన్నటువంటి ఈ బ్రిడ్జి మొత్తం అగో మధ్యలో మనకు కనిపిస్తూ ఉన్నది. బ్రిడ్జి పైన నేటి కూడా వర్షాలు తగ్గినప్పటి కూడా బ్రిడ్జి పై నుంచి నీళ్లు అలాగే పోతూ ఉన్నాయి. మరి అట్లా పోవడం వల్ల ఈ యొక్క ఈ వాగు ఇగో ఇలా ఉధృతంగా ప్రవహిస్తూ ఉన్నది. మరి వాళ్ళ ప్రాణాలకు తెగించి రైతులు వాళ్ళు పండించినటువంటి కూరగాయలని మరి విక్రయించడం కోసం ఎవరైతే ప్రతిరోజు కూడా సాయంత్రం వాళ్ళు పండించినటువంటి కూరగాయలను తెంపి వాళ్ళకు విక్రయించేటటువంటి వాళ్ళకు వాళ్ళు అమ్ముతూ ఉంటారు ప్రతిరోజు సాయంత్రం కూడా. అలా అమ్మడం కోసం వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇటువైపు ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళు మరి ఈ గ్రామాల నుంచి వాళ్ళు పోవాలంటే ఈ బ్రిడ్జి గుంటనే పోవాల్సి ఉంటుంది. మరి ఈ బ్రిడ్జి గుంట పోలేని పరిస్థితి ఉంది కాబట్టి ఈ రకంగా ప్రాణాలకు తెగించి వాళ్ళు ఆ వాగుని దాటుతూ ఉన్నారు. వారికి సహాయం చేయడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్త మా కార్యకర్త శివశంకర్ కూడా వారికి తోడుగా వెళ్తున్నటువంటి విషయం కూడా మనం చూడొచ్చు. మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. వాళ్ళ సంచులు తీసుకొని వాళ్ళకి, ఎందుకంటే గొంతు వరకు కూడా నీళ్లు ఉన్నాయి ఆ వాగులో లోపల, గొంతు వరకు నీళ్లు ఉన్నాయి. ఈ వాగు 2-3 పాయలుగా విడిపోయింది. ఇప్పుడు మనం చూస్తున్నట్టు ఇదొక పాయ, వాళ్ళ అటువైపు దాటుతున్నట్టు అదొక పాయ, ఆ పాయను కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. ఈ రకంగా వాళ్ళకు ప్రాణాలకు తెగించి మరి రైతులు ఈ రకంగా వారు పండించినటువంటి కూరగాయలని తీసుకొని పోతూ ఉన్నారు. నిజంగా ఇది చాలా దారుణమైనటువంటి విషయం, చాలా బాధాకరమైనటువంటి విషయం. పండించినటువంటి పంటని వాళ్ళు ఇంట్లోనే పెట్టుకోలేక, ఎందుకంటే కూరగాయలు ఎప్పటికప్పుడు వాళ్ళు తెంపి అమ్ముకోవాల్సి ఉంటుంది. అలాగే ఉంచిననుకోండి ఆ కూరగాయలు మురిగిపోతాయి. కాబట్టి ఆ కూరగాయలు అమ్ముకోవడం కోసం వాళ్ళు పడుతున్నటువంటి వేదనని మనం ఒకసారి చూడొచ్చు.